అందరికీ నమస్కారం. ఈ ఏప్రిల్ నెలలో మీనరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. మీనరాశి వారికి రవిబుధులు ఉండడం వలన, మీ రాశిలో రవిబుధులు ఉండడం వలన చాలా సూక్ష్మమైన బుద్ధి కలవారుగా ఉంటారు. రెండోది విద్యా పారంగతులుగా ఉంటారు అనడంలో సందేహం లేదు. మీ జాతకాలు కూడా చూసుకోండి. అలాగే శని రాహులు కలిసి ఉన్నారు. చాలా కష్టపడుతూ ఉండాలి, కష్టపడుతూ ఉంటారు. శని రాహులు అంత అద్భుతంగా గబగబా రిజల్ట్స్ మాత్రం ఇవ్వరు. చాలా కష్టపడిందే వాళ్ళు ఏమాత్రం యోగించరు. పైగా శుక్రుడు, శని, రాహువులు ముగ్గురు పాపులు, మీకు మంచివాడు కాదు, పాపులే. కాబట్టి మీరు ఎంతో కష్టపడితే తప్ప ఉత్తీర్ణత కాలేరు. రవిబుధులు ఉన్నారు కాబట్టి ధైర్యమే. కాకపోతే ఏంటంటే మీకు నిరంతరము కష్టపడే తత్వాన్ని, కష్టపడి పైకి వచ్చే స్వభావాన్ని శనైశ్వరుడు ఒక్కడే ఇస్తాడు. సరే, పక్క పెడితే ధనం విషయంలో మీరు ఏమాత్రం ఇబ్బంది పడరండి. 14వ తారీఖు నుంచి 6వ ఇంటి వాడైన రవి 2వ భావంలో వచ్చే స్థితిలో ఉండడం వలన శత్రువుల వలన కూడా మీకు ధనయోగం కలుగుతుంది. అంటే శత్రువులు కూడా మిత్రులు అయిపోతారు అని అర్థం అట్లా. అంతేకాకుండా బంధువులు అంటే బాగా ఇష్టపడతారండి మీరు. బంధు ప్రీతి, బంధు ప్రేమ ఎక్కువ. నేమ్ అండ్ ఫేమ్ మీకు బాగా ఉంటుంది. కంఠధ్వని, ముఖవర్చస్సు, అనర్గళంగా మాట్లాడే శక్తి సూర్యభగవాన్ వల్ల. పైగా ఐశ్వర్య ప్రదాత అంటాం కదా, ఐశ్వర్య ప్రదాత అయిన రవి సూర్యభగవానుడు ద్వితీయ భావంలో ఉన్నాడు కదండి. ఇంకేలా మనకి బ్రహ్మాండం. సరే, అది పక్క పెడితే విద్యలో కూడా ఎటువంటి ఆటంకాలు కలగకుండా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు గురుడు గురించి చెప్పుకుందామండి. మీనరాశి వాళ్ళకి బలము బలగము అని ఎవరయ్యి అంటే మూడో భావంలో ఉన్న గురుడు ఒక్కడే. అత్యంత బలమైన మీ రాశికి బలమైన వాడు గురుడు ఒక్కడే మూడో భావంలో ఉండడం వలన. ఏ లగ్నానికైనా చూసుకోండి, లగ్నాధిపతి మూడో భావంలో ఉంటే అంటే ఆ జాతకుడికి, ఆ జాతకురాలికి బలమైన వాడు అంటే ఆ మూడో భావంలో ఉన్నటువంటి లగ్నాధిపతియే. అది అంటే కంటికి రెప్పలా కాపాడుతూ ఎటువంటి కష్టాలు లేకుండా కాపాడేవాడు మీకు గురుడే. మూడో భావంలో ఉన్నాడు కదా, పర్ఫెక్ట్గా ఉన్నాడు, చాలా బాగున్నాడు. పైగా లగ్న ఫోర్త్ భావాధిపతి కూడా రవి బుధులు బాగున్నారు. చతుర్థ భావంలో అంటే చతుర్థాధిపతి రాశిలో ఉండడం వల్ల చదువు బాగా వస్తుందండి. విద్యలో ఎటువంటి ఆటంకాలు కలగకుండా బాగుంటుంది. మీ తల్లిగారి యొక్క ప్రేమ అభిమానాలు మీరు బాగా నిండుగా ఉంటాయి. తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి, ఆర్థిక పరిస్థితి కూడా నెమ్మది నెమ్మదిగా ఇంప్రూవ్ అయిపోతూనే ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థులకి చెప్పాను, ఇందాక చెప్పినట్టు విద్యార్థులకి ఎటువంటి ఆటంకాలు ఉండవండి. వాహనాలు, గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము, భూ సౌఖ్యము ఎంత బాగుంది మీకు, బ్రహ్మాండంగా లేదా? చాలా బాగుంది. సంగీతంలో కూడా మీరు దిట్ట, అద్భుతంగా వాయిస్తారు మీరు. అంతేకాకుండా పంచమ స్థానంలో ద్వితీయాధిపతి పంచమ స్థానంలో నీచ స్థితిలో ఉన్నాడు. అంటే ఏంటి? ద్వితీయపతి ఎవరు? కుటుంబ స్థానము, ధనస్థానము. పంచమ స్థానంలో ఉంటే మీకు నీచ స్థితిలో ఉండడం అంటే ధనం మీకు ఒక పట్టాన్ని రాలేకపోవచ్చు. అంటే కొద్దిగా కుటుంబంలో ఇబ్బందులు కలగడము, ధనం సకాలంలో అందలేకపోవడము, కుజుడు వలన. అలాగే భూముల వల్ల కానీ ఇళ్ల వల్ల కానీ నష్టాలు రావడము, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడము, భూముల వల్ల తగాదాలు రావడము, మీ సంతానం కూడా ఒక విధంగా సెటిల్ అవ్వలేకపోవడము, కొంత మిమ్మల్ని విమర్శిస్తున్నట్టు కాదండి, అక్కడ ఏముందో చెప్తున్నా అంతే, తెలుసుకోవడం కోసం. పంచమ స్థానంలో స్టాక్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి లాసులు వస్తాయండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సినిమా రంగ పరిశ్రమ వాళ్ళు కూడా మీ మీనరాశిలో ఉంటే అద్భుతమైన ఫలితాలు మాత్రం ఉండవు. కానీ మీకు శత్రు భయం కానీ, రుణ భయం కానీ, రోగ భయాలు లేకుండా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతుడుగాను అదృష్టవంతుడుగాను మీరు ఉంటారు. మీ మేనమామలు కూడా బాగుంటారు కదండి. మీ గురించి మీ జాతక ప్రకారము దీని ప్రకారము మేనమామలు బాగుంటారు. అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అయిపోతారు, ధనయోగం ఉంటుంది. స్పోర్ట్స్ రంగంలో కూడా విజయం సాధిస్తారు, ధనయోగం ఉంటుంది. విదేశాలు వెళ్తారు, స్టాంపింగ్ అయిపోతుంది, ఎంత బాగుంది. అలాగే కళత్ర స్థానము చూద్దాం. సప్తమ స్థానాన్ని కళత్ర స్థానము, విజయస్థానము అంటాం కదా. ఈ కళత్ర స్థానంలోనే కేతు ఉన్నాడు. అమ్మ బాబోయ్ కేతు ఉన్నాడు, అమ్మ భార్యాభర్తల విషయంలో ఇబ్బందికరంగా ఉంటుంది అంటాం, కరెక్టే. కానీ గురుదృష్టి ఉండడం వలన సంపూర్ణమైనటువంటి భార్యాభర్తల యొక్క అన్యోన్య దాంపత్య జీవితము ఉండడానికి అవకాశాలు ఎక్కువ. భార్యాభర్తల యొక్క అనురాగము, ప్రేమ, అదృష్టము ఒకరినొకరు ఉండి తీరుతుంది. అవునా కాదంటారా? ఖచ్చితంగా బాగుంటుంది. అంతేకాదనకుండా మీరు బిజినెస్లో బాగా విస్తరిస్తారని, బిజినెస్ బాగా డెవలప్ చేసుకుంటారు, భాగస్వాములు కూడా చేర్చుకుంటారు, డెవలప్ అయిపోతారు. ఇంకా చెప్పాలంటే వ్యాపార విస్తరణతో పాటు బంగారు ఆభరణాలు, విదేశ ప్రయాణాలు, విహార యాత్రలు చేసుకుంటారు. అంతేకాకుండా మీకు సంపూర్ణమైన ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువ. అష్టమ స్థానం బాగుంది, కుజుడు చూస్తున్నాడు కాబట్టి తలవంతరంకి వచ్చే ధనయోగము, భూయోగము మీకు ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా భాగ్యస్థానం గురించి చెప్పుకుందామండి. పర్ఫెక్ట్గా భాగ్యం బాగుంది అంటే మీరు చేస్తున్న వ్యాపారాభివృద్ధి ఖచ్చితంగా బాగుంటుంది. అంటే రియల్ ఎస్టేట్ రంగం అవ్వచ్చు, బ్యాంకింగ్ రంగం అవ్వచ్చు, ఎడ్యుకేషన్ సంస్థ రంగం అవ్వచ్చు, ఫుడ్ బిజినెస్ అవ్వచ్చు, వస్త్ర పరిశ్రమలు అవ్వచ్చు, స్టేషనరీ బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే ఫార్మా రంగం, ఆటోమొబైల్ రంగం, సిమెంట్ పరిశ్రమలు, ఈ రంగాల్లో మీకు గురు ప్రభావం ఉండడం వల్ల మీ చిన్న మీ ఉద్యోగం ఏ చిన్న బిజినెస్ చేసినా బిజినెస్ రాణిస్తారు. బిజినెస్లో రాణించడమే కాకుండా ధనయోగం ఉంటుంది. చదువు రీత్యా అంటే ఉన్నతమైన విద్య రీత్యా, ఉన్నతమైన విద్య కోసము విదేశాలు వెళ్తారు, వ్యాపారాల కోసం విదేశాలు వెళ్తారు, మీ పర్సనల్ రీత్యా విదేశాలు వెళ్తారు. అలాగే గురువు గారిని, పీఠాధిపతులు కలుస్తారు, పాదపూజ చేసుకుంటారు. అలాగే తీర్థయాత్రలు చేయడము, అక్కడ గురుగారు సందర్శించడము, గురువుగారితో పాటు వెళ్ళడము, అలాగే కాశీ వంటి క్షేత్ర దర్శనాలు, అమ్మవారి పీఠాలు దర్శించుకోవడాలు, ఇవన్నీ భాగ్యం కదండి. అదృష్టం ఉంటే తప్ప ఇవన్నీ ఏం జరగవు. అదృష్టం ఉంది. నాన్నగారి యొక్క ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి మెరుగైపోతూ ఉంటుంది. అద్భుతం. సరే, మరి ఉద్యోగం పరంగా ఎలా ఉంటుంది? ఉద్యోగం పరంగా చాలా కష్టపడాలండి. మీరు కష్టపడందే మీరు ఉద్యోగంలో ప్రావీణ్యత, గుర్తింపు లభించదు. ఎందుకని? ఎందుకంటే 10th హౌస్ని శని చూడడమే కారణము. అంతేకాకుండా ఉద్యోగాలు కూడా కొత్త కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు ఆలస్యంగా వస్తాయి, రాకుండా ఉండవు, ఉద్యోగాలు వస్తాయి, ఆలస్యము. మరీ ముఖ్యంగా చెప్పవలసిన అంశం ఏంటంటే సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి చాలా కష్టపడండి. వాళ్ళు కష్టపడందే ఉద్యోగంలో నిలదొక్కుకోవడం చాలా కష్టము. గవర్నమెంట్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి, మిగతా ఆర్గనైజేషన్ పనిచేసే వాళ్ళకి కష్టపడాలి. మీ ప్రమోషన్స్ రావాలన్నా కష్టపడాలి. ఎందుకంటే ఆగిపోతుంటాయి, ప్రమోషన్స్ కూడా ఆగిపోతూ ఉంటాయి. ఆగిపోవడం ఒకటి, మీరు ఉన్న చోటు నుంచి కొద్దిగా దూర ప్రాంతాలు వెళ్ళడానికి కూడా అవకాశాలు ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ అవకాశం ఉంది. కానీ బిజినెస్లో మాత్రం మీరు బాగా స్ట్రాంగ్ పర్సనాలిటీ. మీరు వాళ్ళ లాభస్థానాన్ని కూడా గురుడు చూస్తున్నారు కదండి. లాభస్థానాన్ని గురుడు చూడడం వల్ల ఇందాక చెప్పిన బిజినెస్లు అన్నీ కూడా మీరు రాణిస్తారు. బిజినెస్లో ఏమాత్రం తగ్గరు. బిజినెస్లో రాణించడము, ఉన్నతంగా డబ్బులు సంపాదించడము జరుగుతుంది. మీకన్నా పెద్దవాళ్ళు అన్నయ్య కానీ అక్కయ్య కానీ ఉంటే వాళ్ళకి సర్వ సౌఖ్యము కలుగుతాయి. కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ, తరగని సంపదలు అంటాం కదా, అందరికీ కాదండి, మళ్ళీ వాళ్ళ జాతకాల రీచి ఆధారపడి ఉంటుంది. 11వ భావం గురించి చెప్తున్నాం కాబట్టి తరగని సంపదలు ఉంటాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. మీకు సన్మానాలు కూడా జరుగుతాయి. విదేశీ పర్యటన ఉంటుంది. ధనాన్ని గుడులకి, గోపురాలకి, అన్నదానాలకి, ధ్వజస్తంభాలకి ఇలాగ ఉంటుంది కదా, మంచి మంచి వాటికి మీరు ధనాన్ని ఖర్చు చేయడానికి అవకాశాలు ఎక్కువ. ముఖ్యంగా అన్నదానానికి, వస్త్రాలకి మీరు డబ్బులు బాగా ఖర్చు పెడుతుంటారు. అద్భుతం. ఎదుటి వాళ్ళకి హెల్ప్ చేసే తత్వంలో ఉంటారు. ఎదుటి వాళ్ళకి ధనాన్ని సమకూర్చే పద్ధతిలో మీరు ఉంటారు. ఒక కుటుంబాన్ని కూడా పోషించే స్థితిలో మీరు ఉంటారు. అంత అద్భుతమైన ఫలితాలు మీ మీనరాశి వాళ్ళకు ఉన్నాయండి. మిమ్మల్ని శని ఉన్నాడు, రాహు ఉన్నాడు, ఇంకేం లేదు బాబోయ్ అని భయపెట్టడం కన్నా ఇలా చెప్పడం మిన్న. ఖచ్చితంగా బాగుంది. నేనే సరదా కోసం చెప్పట్లే, అక్కడ ఏముందో ఫలితాలు అవే చెప్తున్నాను నేను. సో ఈ విధంగా మీనరాశి వాళ్ళకి చాలా బాగుందండి. చాలా బాగుందంటే పర్వాలేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు మీనరాశి వాళ్ళు ముఖ్యంగా పూజించవలసిన దేవుణ్ణి ఎవరు చెప్పుకుందామంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, కళ్యాణోత్సవాలు జరుపుకోవడం చాలా ముఖ్యం మీరు. అంతేకాకుండా ఎందుకనంటే రియల్ ఎస్టేట్ రంగంలో నిలదొక్కుకోవాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో నిలదొక్కుకోవాలన్నా కుజుడి యొక్క బలం ఉండాల్సిందే. సరే, ఈ నెల మొత్తం కూడా మనకి 6వ తారీఖుని భద్రాద్రి శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణాలు, అలాగే 12వ తారీఖుని ఒంటిమిట్ట శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణము, అలాగే 12వ తారీఖు పౌర్ణమి అవడం వలన ఈ నెల మొత్తం కూడా చాలా అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. మనకి ఎటువంటి కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అది ఎటువంటి ఆటుపోట్లు వచ్చినా ముందుండి నిలిచేవారు ఎవరయ్యా అంటే భగవంతుడు ఒక్క శ్రీరామచంద్రుడు ఒక్కడే.
అందుకే మనం ఈ నెల మొత్తం కూడా శ్రీరామచంద్రుని కొలుద్దాం. శ్రీరాముడి వలన సర్వదోషాలు పరిహారం అవుతాయి. సో ఈ విధంగా మీనరాశి వాళ్ళు ఈ విధంగా దేవుని పూజించండి. మీకు ఎటువంటి కష్టాలు రాకుండా ఈ రెమెడీస్ పాటించండి. కష్టాలు రాకుండా అన్ని రంగాల్లోనూ మీరు ముందంజలో ఉండాలని, ముఖ్యంగా మీ ప్రొఫెషన్లోనూ, మీ భార్యాభర్తల యొక్క అనురాగంలోనూ, మీ పిల్లా పాపలతోటి సర్వసౌఖ్యంగా శుభాలు కలగాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను.